ఈ శ్రమ్ అనేది తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి కరోనా వంటి విపత్కర పరిస్థితి వచ్చింది కదండి. ఆ టైంలో ఏంటంటే మన మైగ్రెంట్ లేబర్ అందరూ కూడా రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోవడము, అసలు వాళ్ళకి ఎటువంటి సామాజిక భద్రత లేదని చెప్పి ఒక ఉద్దేశంతో ఒక సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ అనేది వేయడం జరిగింది. ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ నుంచి అసలు మన దేశంలో అసంఘటిత రంగ కార్మికులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన డేటా ఏమైనా ఉందా అనే క్వశ్చన్ రైజ్ అవడంతో దాని ద్వారా పుట్టిందే కార్డు ఈ శ్రమ్ కార్డు. సో ఎవరైతే మన దేశంలో ఈఎస్ఐ పిఎఫ్ లేని అసంఘటిత రంగ కార్మికులందరూ ఉన్నారో, అంటే ఎనీ ఫీల్డ్, మీరు ఏ వర్క్ అయినా చేయొచ్చు, డ్రైవర్ అవ్వచ్చు, లేదా చేపలు పట్టొచ్చు, లేదా ఏదైనా ఇంట్లో పని చేయొచ్చు, డొమెస్టిక్ వర్కర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఇందులో అర్హులవుతారు. సో ఈ శ్రమ్ కార్డు తీసుకోవడం ఏంటంటే, ఈ శ్రమ్ కార్డు తీసుకోవడానికి మనకు సో ఈ శ్రమ్ కార్డు తీసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా 16 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఉండాలి. 16 నుంచి 59 సంవత్సరాల వయసే ఉండాలి మరియు ఈఎస్ఐ పిఎఫ్ లేని వర్కర్స్ అయి ఉండాలి. సో ఈఎస్ఐ పిఎఫ్ లేకుండా 16 నుంచి 59 సంవత్సరాల వయసు ఎవరైతే ఉంటుందో అందులో అందరు కూడా అర్హులే. దీనికి ప్రతి ఒక్క అంటే ఈ వృత్తి వాళ్ళే కవర్ అవుతుంది అనేది లేదు, ఏ వృత్తి వారైనా కవర్ అవుతారు. 16 నుంచి 59 సంవత్సరాల వయసు ఉండాలి, ఈఎస్ఐ పిఎఫ్ అనేది ఉండకూడదు. సో ఈ కార్డు చేసుకోవడం అనేది పూర్తిగా ఉచితం, దీనికి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. మనకి ఇందులో 12 నంబర్లు ఉంటాయి.